ఇది వచ్చేసరికి 4 BHK luxurious flat అండి. మన కనకదుర్గ నగర్లో, కనకదుర్గ నగర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది చూసుకోవచ్చు. టోటల్గా 4 BHK luxurious flat, complete furniture వర్క్తో సహా చేసి ఉంటుంది. ఇది చూసుకోవచ్చు మీరు. టీవీ యూనిట్, హాల్ చూసారా ఎంత పెద్ద స్పేస్ ఉందో? అండ్ టైల్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కనుకైతే 6 బై 4 సైజెస్, పెద్ద పెద్ద టైల్స్ ఏనండి, చిన్న టైల్స్ కాదు, పెద్ద టైల్స్ వేయడం జరిగింది. అండ్ సీలింగ్ కూడా రోప్ లైట్తో ఎంత నీట్గా చేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. హాల్ కూడా చూసుకో, లగ్జరియస్గా ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 2929 SFT. Plinth area వచ్చేసరికి 2120 SFT. And undivided share వచ్చేసరికి 82 గజాలు ఇస్తున్నారు మనకి. ఇది చూసుకోవచ్చు. హాల్లో నుంచి ఇలాగా మనం బయటికి రాగానే ఇటు పక్కన మనకి పూజా మందిరం ఉంది. పూజా మందిరం చూసుకోవచ్చు మీరు, చాలా లగ్జరియస్గా ఉంది. ఇక్కడ మీకు మెష్ డోర్ అనేది రావడం జరుగుతుంది, స్లైడింగ్ డోర్స్ వస్తాయి. ఆ పూజా మందిరం పక్కనే మనకి open kitchen with open dining area. And ఇక్కడ స్టోరేజ్ యూనిట్ చూసుకోవచ్చు. డైనింగ్ ఏరియాలో మిర్రర్స్తో, చాలా బ్రహ్మాండమైన మిర్రర్స్తో రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది ఈ ఫ్లాట్. అలాగే చూసుకోవచ్చు, మీకు కబోర్డ్ బాక్స్ కూడా చాలా మంచిగా చేసి ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మధ్యలో కూడా చిన్న పార్టీషన్ అనేది రావడం జరుగుతుంది విత్ వుడెన్తో. ఇది వచ్చేసరికి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద స్పేస్తో ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇటు వచ్చి వాషింగ్ మిషన్స్ అవి పెట్టుకోవచ్చు, ఇటు వచ్చేసరికి డిష్ వాషర్స్ అవి పెట్టుకోవచ్చు. మొత్తం గ్రిల్ వర్క్ కూడా చేసిస్తారు మన కాంపౌండ్ వర్క్ బయటికి. ఇది చూసుకోవచ్చు. ఇటు పక్క హాలు, డైనింగ్ హాల్కి మధ్యలో మనకి వాకింగ్ ఏరియా ఉంది. ఈ వాకింగ్ ఏరియా చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా వేయడం జరిగింది. ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ ఎంట్రీస్ అండి. నేను ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తా చూడండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా పెద్ద రూమ్ అండి, చాలా పెద్ద మాస్టర్ బెడ్రూము. కంప్లీట్ వుడెన్ వర్క్తో చేసేయడం జరుగుతుంది. సీలింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైనింగ్తో ఇవ్వడం జరిగింది. అండ్ 6 బై 6 కాట్స్, రెండు కాట్స్ వేసి ఒక సోఫా వేసి అంత పెద్ద స్పేస్ ఉంది ఇక్కడ. అండ్ మాస్టర్ బెడ్రూమ్లోనే చూసుకోవచ్చు, ఇక్కడ మీకు డ్రెస్సింగ్ రూమ్ కూడా సెపరేట్గా ఇచ్చాడు. ఈ డ్రెస్సింగ్ రూమ్కి పక్కనే మనకి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. ఇది చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి క్వైట్ ఆపోజిట్లోనే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, వుడెన్ వర్క్ చాలా చక్కగా చేసేయడం జరిగారు. 6 బై 6 కాట్ వేయడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకుంటే కనుకైతే మీకు ఇక్కడ అటాచ్ బాత్రూమ్ పక్కనే మనకి చిన్న సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోడ్డు ఫేసింగ్ ఫ్లాట్, చాలా బాగుంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి పక్కనే మనకి చిల్డ్రన్స్ సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు, ఇది కూడా రోడ్డు ఫేసింగ్. ఇటు వచ్చేసి సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇటు మనం కూర్చోడానికి సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. అండ్ సిట్అవుట్ ఏరియా చూసుకున్న తర్వాత ఇటు వచ్చేసి ఇది మాస్టర్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ 2. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్కడ వేస్ట్ చేయకుండా బుక్స్ ర్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, స్టెప్స్ సీలింగ్ లాగా చాలా నీట్గా చేసేయడం జరుగుతుంది. ఇది అటాచ్ బాత్రూము.
అండ్ ఇక్కడ వచ్చేసరికి కబోర్డ్ బాక్స్ షెల్ఫ్ది. అండ్ ఈ 3 బెడ్రూమ్స్ అయ్యాక ఫోర్త్ బెడ్రూమ్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మీకు అటాచ్ బాత్రూమ్తో 6x6 cot వేసినంత పెద్ద స్పేస్ ఇవ్వడం జరిగింది. వుడెన్ వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి అటాచ్ బాత్రూమ్. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నా, టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 2929 SFT. Plinth area వచ్చేసరికి 2120 SFT. Undivided share 82 గజాలు ఇస్తున్నారు. మనకి చెప్పడం వచ్చేసరికి 1,65,00,000 చెప్తున్నారు మనకి ఫ్లాట్. హరీ అప్, ఇంకా 2-3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. తొందరగా రండి విజిట్స్కి. Thank you so much.